సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, వేస్తుంటే పసుపు జెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో. బల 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 హో. ఓహో. సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు.
ఇంకో పక్కన సురక్షితమైన తాగునీరు కూడా కల్పించాలి. పక్కనే కృష్ణమ్మ ఆధారపడి ఉంటారు. వాళ్ళకి ఈరోజు ఉపాధి లేకుండా పోయింది. 3 సంవత్సరాల్లోనే దాదాపు 40,000 మందికి, 4,000. భారతదేశం మొత్తం అభివృద్ధి సంక్షేమం ఏ నియోజకవర్గంలో బాగా జరుగుతుందంటే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరిగా చేసే బాధ్యత నాది తల్లి. ఒక పట్టుదలతో, ఒక బాధ్యతతో మీ ముందర వచ్చాను. అమ్మా, 25 సంవత్సరాలు మీరు 2 కుటుంబాలకు అవకాశం ఇచ్చారు. మంగళగిరిలో ఎలాంటి మార్పు లేదు, ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్కరికి ఉపాధి కల్పించలేదు, చెప్పుకునే స్థాయి ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఇక్కడ ఒక యాక్టర్ ఉన్నాడు కదా, కరకట్ట కమలాసన్ పెట్టారు. ఆయన పేరు తెలుసమ్మా? అసలు పేరు తెలుసా? ఆల రామకృష్ణారెడ్డి గారు తల్లి. వాస్తవంగా ఆయన నటనతో అసలు సినిమాకి వెళ్ళాల్సిందే. పవన్ అన్నకి బాలబాబు గారు మంచి పోటీ పడ్డాడు. ఆయన అద్భుతంగా నటిస్తాడు. సడన్ గా ఒకరోజు కనపడతాడు తల్లి, పాలు పిండుతాడు. ఒకరోజు పొలంలో కనపడతాడు. ఇంకొక రోజు ఒక రోడ్ వేస్తే దాన్ని 32 సార్లు చూస్తాడు తల్లి. అక్కడ రంగులు పూసి ఈయన స్కేల్ పట్టుకుని వెళ్ళి కొలుస్తాడు తల్లి. చూడండి ఏం నటన. ఏమన్నారు తల్లి? 6 నెలల క్రితం నియోజకవర్గం గురించి ఏమన్నారో ఒకసారి మీకు గుర్తు చేస్తాను. కరెక్ట్గా నేను ఆ రోజు 3000 కిలోమీటర్ల మైలురాయి పూర్తి చేసుకున్నాను పాదయాత్ర. ఆ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆవేశంగా నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు ఇస్తా అన్నారు ముఖ్యమంత్రి గారు, ఇవ్వలేదు.
నియోజకవర్గంలో పట్టాలు అందిస్తా అన్నారు, ఇవ్వలేదు. ఆయన మంత్రి చేస్తానని చేయలేదని పార్టీకి అదేవిధంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పాడు. కానీ ఏమైందమ్మా, కరెక్ట్గా 2 నెలల తర్వాత ఏమైంది? మళ్ళీ పరిగెత్తుకుంటే ఇప్పుడు వచ్చాడు. 2 నెలలు కనపడలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు, ఇప్పుడు తిరుగుతున్నాడు. అంటే ప్రత్యేక నిధులు ఖర్చు పెట్టారా? లేదు. అలానే ఆయన మంత్రి అయ్యాడా? లేదు. పేదలకు ఇంటి పట్టాలు ఇచ్చాడా? లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చాడు, మళ్ళీ నటిస్తాడు. అంటే పైనే పెద్ద యాక్టర్ ఉన్నప్పుడు కింద చిన్న యాక్టర్ ఉంటాడు కదా. అసలు జగన్ గారు కూడా సినిమాకి వచ్చింటే ఆస్కర్ కదా, భాస్కర్ అవార్డు వచ్చేది, మన బ్రహ్మానందం గారు ఇచ్చారు. పైన ఒక పెద్ద నటుడు, కింద ఒక చిన్న నటుడు. అడగడుగునా నటిస్తారు, బుద్ధులు పెడతారు, మాయ మాటలు చెప్తారు. చిన్న కథ చెప్తారు. ఒకరోజు పోలీసులు ఒక నిందితుడిని తీసుకెళ్లి వీళ్ళిద్దరిని చంపేశాడు ఈ నిందితుడు, మీరు శిక్ష చేయాలని జడ్జికి చెప్పారు. అప్పుడు జడ్జి గారు ఆ నిందితుడిని అడిగారు, ఏంటబ్బా ఇట్లా అంటున్నారు, నువ్వేం చెప్పాలనుకుంటున్నా అంటే అంతా స్టోరీ చెప్పాడు. నేను ఎంత చదివా చదివా, తల్లి తండ్రులు లేని వాళ్ళు నన్ను వదిలేసేయండి సార్, నేను ఏం తప్పు చేయలేదు, కావాలని పోలీసులు ఇరికిచ్చారు. జడ్జి గారు అయ్యో పాపం అని పోలీసులు వైపు చూసి ఎందుకే వదిలేసి కదా సార్, భలే ఉన్నాడు, తల్లి తండ్రులు చంపింది వీడే అని చెప్పారు. అలా ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. సొంత బాబాయిని లేపేసి ఈరోజు ఈ అరుపులు అరుస్తుంటే ఎట్లా నమ్మాలి? ఏమా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఆయన. 3 ప్రాంతాల్లో రాజధాని ఆయన, కర్నూలు, అమరావతి, విశాఖపట్నం. ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగింది. విశాఖపట్నం మొత్తంలో శంఖారావం కార్యక్రమం చేశారు తల్లి. ఆయన ఒక్క పని చేశాడు, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన కోసం ప్యాలెస్ కట్టుకున్నాడు తల్లి. 500 కోట్ల రూపాయలతో ఒక ప్యాలెస్, కొండనే గుండు కొట్టి ప్యాలెస్ కట్టేశాడు. అసలు 500 కోట్ల రూపాయలతో ఏముంటుందో లోపల నాకు తెలియదు. ఫస్ట్ తెలుసుకోవాలనుకుంటా ఎన్నికలైన తర్వాత లోపల ఏముందని. అదే కానీ 500 కోట్ల రూపాయలు మంగళగిరిలో ఖర్చు పెట్టుంటే కనీసం ఒక 25-30% భూగర్భ డ్రైనేజ్ అయిపోయింది. ప్రతి ఇంటికి తాడేపల్లి టౌన్ మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి మనం పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి. అదే 500 కోట్ల రూపాయలు మంగళగిరిలో ఖర్చు పెట్టుంటే ప్రతి నిరుపేద కుటుంబానికి ఇల్లు కట్టేసే పరిస్థితి, ఇల్లు కట్టించే పరిస్థితి. కానీ డబ్బులు దుబారా ఖర్చు చేస్తారు, అభివృద్ధి ఎక్కడ లేదు. ఈరోజు లక్షల ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివించుకుంటే ఉద్యోగాలు ఉపాధి రాని పరిస్థితి. అందుకే పవన్ అన్న, చంద్రబాబు గారు కలిసి చాలా స్పష్టంగా మొదటి హామీ బాబు సూపర్ 6 లో 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్ర పిల్లలకి కల్పిస్తారు.
First agenda Telugu Desam Janasena party ప్రభుత్వం ఫస్ట్ ఎజెండా భూగర్భ డ్రైనేజ్ ఈటీపీ, అది తప్పనిసరిగా పూర్తి చేస్తాం. రెండోది నీరు అందిస్తాం. మూడోది, గతంలో తాడేపల్లి మున్సిపాలిటీ వైకాపా చేతుల్లో ఉండేది, వాళ్ళు అడ్డగోలుగా ట్యాక్సులు పెంచేశారు. అంటే ప్రభుత్వం పైన వ్యతిరేకతనం పెంచేదానికి అడ్డగోలుగా ట్యాక్సులు పెంచారు. ఈరోజు మంగళగిరితో పోల్చితే తాడేపల్లి ఎక్కువ ట్యాక్స్ ఉంది, ఇంత లేదు మంగళగిరి.